హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. RK News Telangana కు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. రుణాలు కట్టలేదని ఇండ్ల తలుపులు, మోటార్ స్టార్టర్లు గుంజుకపోతున్నారు. రేపు పుస్తేలుతాళ్ళు లాక్కెళ్తారు. రాష్ట్రంలో కాంగ్రెస్ దుర్మార్గ పాలన. కేటీఆర్. పాలమూరు జిల్లాను పచ్చగా మార్చింది కేసీఆర్. 420 దొంగ హామీలతో సీఎం అయిన రేవంత్ ఇచ్చిన మాట మర్చి అరకొరగా రుణమాఫీ. అందుకే రాష్ట్రంలో పెరిగిన రైతు ఆత్మహత్యలు, విద్యార్థుల ప్రాణాలు పోతున్న పట్టని సర్కార్. కులగణన దగ, బీసీలను మోసం చేసే కుట్ర. రియల్ ఎస్టేట్ తప్ప రేవంత్కు స్టేట్పై సోయలేదు. భూదందాలో నిమగ్నమైన ముఖ్యమంత్రి. బ్రదర్స్ ఫోర్త్ ఫ్యూచర్ సిటీ చుట్టూ వేల ఎకరాలు కొన్నారు. 35 సార్లు ఢిల్లీ వెళ్ళిన సీఎం 35 పైసలైనా తేలేదు. అమన్గల్ రైతు దీక్షలో నిప్పులు చెరిగిన కేటీఆర్. స్థానిక ఎన్నికల్లో రేవంత్కు బుద్ధి చెప్పాలని పిలుపు. అమన్గల్ రైతు దీక్షలో నిప్పులు చెరిగిన కేటీఆర్ గారు. ఎందుకంటే దొంగ హామీలతో 420 దొంగ హామీలతో గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గారికి 6 గ్యారంటీల మీద సోయి లేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ రాష్ట్రంలో ఆత్మహత్యల పాలవుతున్న రైతుల మీద కూడా సోయి లేదని మండిపడడం జరుగుతుంది. మరియు అరకొర రైతు రుణమాఫీ చేసి రైతు భరోసా వేయక, 6 గ్యారంటీల మీద దృష్టి సాధించక ఎక్కడికక్కడ రియల్ ఎస్టేట్ దందాకే పిలుపునిస్తున్న రేవంత్ రెడ్డి గారు. మరియు ఫోర్త్ ఫ్యూచర్ సిటీగా చుట్టూ ఉన్న వేల ఎకరాలు వల్ల బ్రదర్సే కొనడం జరిగింది. అంటే రియల్ ఎస్టేట్ దందాకే పూనుకున్న రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన నేను ముఖ్యమంత్రి అనేది వదిలేసి అయిన సలభాల కొరకే చుట్టూన్న సిటీ చుట్టూన్న భూములను ఆయన బ్రదర్స్ కొనడం జరిగిందని నిప్పులు జరగడం జరుగుతుంది. మరియు ఢిల్లీకి 5 సార్లు వెళ్ళినా కూడా ఒక్క రూపాయి కూడా పట్టుకరాని పరిస్థితుల్లో ఉన్న రేవంత్ రెడ్డి గారు. ఇది రాష్ట్రంలో జరుగుతున్న విధి విధానాలు కానీ కేటీఆర్ గారు మండిపడడం జరుగుతుంది. మరియు రాష్ట్రంలో రైతులు చనిపోయినా కూడా, విద్యార్థులు చనిపోయినా కూడా సోయలేని రాష్ట్ర సర్కారుకు మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు అయినా సొంత లాభాల కోసమే కానీ రాష్ట్రంపై సోయి లేదని అనడం జరుగుతుంది. మరి బీసీ కులగణన ఏమైంది? బీసీలపై ప్రేమ లేదు అంటే ఇంత పక్షపాతిగా చేస్తున్న రాష్ట్ర సర్కార్ రేవంత్ రెడ్డి గారు. అంటే ఇది రాష్ట్రంలో జరుగుతున్న విధి విధానం. దీనిపై ఎక్కడికక్కడ నిలదీస్తాం మరియు ఇలానే రైతు దీక్షలు పెడతాం. రాబోయే స్థానిక ఎన్నికలలో కూడా భారీ మెజార్టీ ఇవ్వాలి బీఆర్ఎస్కు. అదే అధికారంలో ఉన్న కాంగ్రెస్కు డిపాజిట్లు కూడా రాకుండా చేయాలని ప్రజలకు తెలియజేస్తున్నారు. రాబోయే కాలంలో కూడా స్థానిక ఎన్నికలలో ఫుల్ సత్తా చాటుతామని తెలియజేస్తున్న కేటీఆర్ గారు. ఇది రాష్ట్రంలో జరుగుతున్న కాంగ్రెస్ పాలనని మండిపడిన కేటీఆర్ గారు. ఆడబిడ్డల పెళ్లికి 1,00,000 రూపాయలు తులం బంగారం, మహిళలకు నెలకు 2,500, ఆడపిల్లలకు స్కూటీలు, రైతు కూలీలకు 12,000 ఉచిత విద్యుత్, గ్యాస్ సబ్సిడీ హామీలు ఇచ్చి ఎగ్గొట్టిన రేవంత్ సర్కార్.
ఆడపిల్లలకు కూడా 2500 ఇస్తానని దానికి కూడా పంగనామాలు పెట్టిన రాష్ట్ర సర్కార్. మరియు ఎలక్షన్ల ముందు ఆడపిల్లలైన విద్యార్థులను అట్రాక్ట్ చేసి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినాక వారి హామీని గాలికి వదిలిన రాష్ట్ర సర్కార్. స్కూటీలు ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు వాటి మీద సోయే లేదు, సబ్సిడీ లేదు. అంటే ఇంత దారుణంగా 420 హామీలు ఇచ్చి మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని దానిలో ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయని పరిస్థితిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పాలన. రెక్కలిరిగిన రియాలిటీ. హైదరాబాద్లో 22% పడిపోయిన ఇండ్ల అమ్మకాలు. నాడు నిర్మాణ రంగ రారాజు నేడు కుదేలు. 3 నెలలలో అమ్ముడైన 16,000 యూనిట్లే ఒక్క ఏడాదిలో 5,000 యూనిట్లు తగ్గుదల. పడిపోయిన కొత్త ప్రాజెక్టుల లాంచింగ్. సర్కార్ సహకరిస్తేనే మార్కెట్ పురోగతి. రియల్ ఎస్టేట్ సంక్షోభం వాస్తవమేనన్న క్రెడమ్ సిఆర్ఈ మ్యాట్రిక్ నివేదిక. ప్రభుత్వ వైఫల్యాలపై పరోక్షంగా ప్రస్తావన. ఎక్కడికక్కడ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డమాలైంది. అంటే ఇప్పటి గత ప్రభుత్వం చూసుకుంటే ఆ ప్రభుత్వంలో రారాజులు ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు హస్తం పార్టీ వచ్చే సంవత్సర కాలంలోనే కుబేలై, హస్తం పార్టీ వచ్చే సంవత్సర కాలంలోనే కుబేలై బికారుగా మారామని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గత పాలనలో ఎంతో సంతోషంగా ఉండి గ్రోత్ పెంచి రాష్ట్ర ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారులకైనా విలేజ్లో ఉండే రైతుల భూములకైనా రెక్కలు రావడం జరిగింది. కానీ ఇప్పుడు హస్తం పార్టీ వచ్చే సంవత్సర కాలంలోనే రియల్ ఎస్టేట్ కుంగిపోయి 22%కి పడిపోయినట్టు నివేదికలు చెప్తున్నాయి. మరియు ఆ ప్రభుత్వంలో 16 యూనిట్లు ఒక 3 నెలలనే అమ్ముడయ్యేది. కానీ 5 యూనిట్లు తగ్గి సంవత్సరం కాలమైనా కూడా అమ్ముడు పోని పరిస్థితిలో ఉన్న రియల్ ఎస్టేట్ ఇంత దారుణంగా పడిపోయినాయి. దీని వలన ఎక్కడికక్కడ కొత్త ప్రాజెక్టులు కూడా లాంచ్ చేసే పరిస్థితి లేదు. ఉన్న ప్రాజెక్టులే పూర్తి చేసినా కూడా కొనే పరిస్థితి లేదు ప్రజలు. మళ్ళీ ఇంకా కొత్త ప్రాజెక్టులు ఎక్కడి నుండి లాంచ్ చేస్తాం? ఈ అప్పుల భారానికి ఆత్మహత్యల పాలవుతున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు మరియు పెళ్లికో దేనికో అమ్ముకుంటానన్న రైతుల భూములు కూడా అరకొరగా అడగడం వలన ఇబ్బంది పడుతున్న రైతులు. అంటే ఇంత దారుణంగా కాంగ్రెస్ పార్టీ పాలనలో రియల్ ఎస్టేట్ డమాలైనట్టు తెలియజేస్తున్నారు. మరియు ఆ ప్రభుత్వం స్పందించి దీనిపై చర్యలు తీసుకుంటేనే తప్ప రియల్ ఎస్టేట్ పెరిగే అంచనాలు లేవని మనస్తాపానికి గురవుతున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు మరియు రైతులు. ఇది రాష్ట్రంలో జరుగుతున్న విధి విధానాలు రియల్ ఎస్టేట్ మీద. కేసీఆర్ పేరు వస్తుందా? చేసే డిలేట్. కేసీఆర్. మరో ఇద్దరు రైతుల ఆత్మహత్య. సాగునీరు లేక పంట ఎండినందుకు కౌలు రైతు, దిగుబడులు రాక అప్పులు తీర్చే మార్గం లేక మరో రైతు. ఖమ్మం, జనగాం జిల్లాలో ఇద్దరు బలన్నారు. బుచ్చయ్య, ఎల్లయ్య. ఇప్పటికి రాలిన మట్టిపూలు 430. ఎక్కడికక్కడ రాష్ట్రంలో రైతులు చనిపోయినా కూడా ప్రభుత్వానికి సోయలేదు. అంటే ఆ రోజు వరంగల్ డిక్లరేషన్లో మేము రైతుల పక్షాన ఉంటాం, బీఆర్ఎస్ పార్టీ కంటే ఇంకా 2 రూపాయలు ఎక్కువ ఇచ్చి హామీలు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం గద్దెనెక్కినాక రైతులను గాలికి వదిలేయడం జరిగింది. ఎందుకంటే ఉదాహరణకు ఇప్పటికి 430 మంది చనిపోవడం జరిగింది. నేను మాటలతో చెప్తలేను, నివేదికలు ఉన్నాయి. నిన్న జనగామ జిల్లాలో, ఖమ్మం జిల్లాలో కూడా ఇద్దరు రైతులు చనిపోయారు. చెరో జిల్లాలో ఒక జనగాంలో ఒక రైతు, ఖమ్మంలో ఒక రైతు. ఎందుకంటే రోజు వార్తలు చదువుతుంటే రోజు ఒక రైతు చనిపోవడం జరుగుతుంది. అంటే ఇంత దారుణంగా పాలన చేస్తున్నారు కాంగ్రెస్ పాలన. అదే గత ప్రభుత్వంలో ఏదో మారుమూలన సంవత్సరానికి ఒక రైతు చనిపోయే పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి ఒక సంవత్సరంలోనే 430 మంది రైతులు చనిపోయారు. ఎందుకు? వీరు ఇచ్చిన హామీలు ఇవ్వక, అంటే రైతు భరోసా అందక, మరి రుణమాఫీ కాక, పెట్టుబడి సాయం రాక, మరియు కరెక్ట్ మద్దతు ధర ఇవ్వక, కౌలు రైతులకు కూడా భరోసా ఇస్తానంటే వాళ్ళు కౌలు పట్టడం జరిగింది. దాని వలన కూడా చనిపోవడం జరుగుతుంది. అయినా కూడా మీరు స్పందిస్తలేరు. 430 మంది రైతులు చనిపోతే మీకు బాధగా లేదా? అంటే మీ కుర్చీల కోసం, మీ సలోభాల కోసమే రాష్ట్ర ప్రభుత్వం నడుపుతున్నారని ప్రజలు అనుకుంటున్నారు. మీరు ఎప్పుడు వేస్తారో క్లారిటీ ఇవ్వని రాష్ట్ర ప్రభుత్వం. రైతు భరోసా ఎప్పుడు వేస్తారు, రైతు రుణమాఫీ ఇంకెప్పుడు పూర్తి స్థాయిలో చేస్తారని రైతులు ఆందోళన చెందుతున్నారు. మరియు వారికి పూర్తి స్థాయిలో నీళ్లు అందియక పంటలు ఎండిపోవడం జరుగుతుంది. రైతు బీమా కూడా అందియని పరిస్థితిలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం దీనిపై కరెక్ట్ టైంలో అక్కడ ఉన్న మంత్రులు మరియు ఎమ్మెల్యేలు కూడా చర్యలు తీసుకొని రైతులకు అండగా నిల్చోండి. లేని పక్షాన రోజుకో రైతు చనిపోతారు. ఈ రైతుల ఉసురు రాబోయే కాలంలో మీ ప్రభుత్వానికే తాకుతారని తెలియజేస్తున్నాం. ఆర్కే న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కొరకు watching this videos. Okay, thank you. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు RK News Telangana సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎల్లవేళలా మాకుంటే మరిన్ని మంచి మంచి వీడియోస్ జనం కోసం ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తామని కోరడం జరుగుతుంది.